Hi guys, welcome back to our channel Power Vlogs. ఇవాళ వీడియోలో ఏమిటంటే, నేను కంప్యూటర్ కోచింగ్ అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి ఈరోజు కొద్దిగా ఫాస్ట్గా ముగించుకొని వచ్చేసాను అనమాట. క్లాసు వచ్చేసి మేమిద్దరం కలిసి అలా బయటికి వెళ్ళేసి చికెన్ రైస్ ఆర్డర్ చేసుకొని వన్ ప్లేట్ని ఇద్దరం హాఫ్ హాఫ్ చేసుకొని, వీడు స్నాప్ ఇచ్చి అనమాట, 24 గంటలు ఏదో ఒక స్నాప్ పెడతా అంటాడు. ఇద్దరం కలిసి తినేసి అలా అలా కొద్దిసేపు అలా ఉండి అక్కడే మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయ్యాం. వీడు అరే నా క్రష్ వాళ్ళ ఇల్లు చూపిస్తారా అని చెప్పి ఎక్కడెక్కడో ఆ టౌన్లో ఉన్న సందులు గుందులు అన్నీ తిప్పుతూ ఉన్నాడు. నాకైతే ఏం అర్థం కాలేదు, ఎక్కడ తీసుకెళ్తున్నాడో వాడికే తెలియాలి. చూడండి గైస్, ఎలాంటి ప్లేసుల్లోకి తీసుకెళ్తున్నాడు వీడికే తెలియదు. ఆడ ఇల్లు లేవు, ఏమి లేవు, బట్ వీడు అక్కడికి తీసుకెళ్తున్నాడు. జస్ట్ ఫర్ కామెడీ గైస్, వాళ్ళ ఇంటికి షార్ట్ కట్ అంట, అలా తీసుకెళ్తున్నాడు వాడు, నాకు కూడా తెలియదు.
I'll be there to help you shine.
అది కాదు గైస్, టౌన్లో మంచిగా రూట్ ఉంది వీళ్ళ వీధికి, వీళ్ళ ఇల్లు ఉండే దగ్గరికి. బట్ వీడు మాత్రం ఎక్కడి నుంచో చెట్లల్లో సమాధుల దగ్గర నుంచి తీసుకెళ్తున్నాడు. నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. బట్ ఆ టెంపుల్కి వెళ్ళే దారి కూడా ఇదే అన్నాడు. బట్ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలోనే వాళ్ళ టెంపుల్ కూడా వస్తుందని చెప్పాడు. బట్ టెంపుల్కి దారి అనేది అటు సైడ్ టౌన్లోంచి చాలా దగ్గర అనమాట. అక్కడి నుంచి తీసుకెళ్ళకుండా ఇట్లా ఇట్లా తీసుకెళ్తున్నాడు.
And a part of me cried with you. I finally see why all the media's full.
ఇది వాళ్ళ ఇంటికి షార్ట్ కట్ గైస్. బట్ వీళ్ళ ఇంటికి మెయిన్ రోడ్డు బాగుంటుంది. బట్ వీడు మాత్రం ఇలా తీసుకెళ్తున్నాడు. ఎందుకు తీసుకెళ్తున్నాడో నాకు కూడా తెలీదు. బట్ ఇది వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలోనే నిన్న నేను షార్ట్ వీడియోలో చెప్పినట్టు టెంపుల్ చూపించాను కదండి, ఆ టెంపుల్కి కూడా దారి ఇదే. బట్ ఆ టెంపుల్ మాత్రం నిన్న మేము వెళ్ళేసరికి క్లోజ్లో ఉంది. ఆ టెంపుల్ అడ్రస్ చెప్తాను. టెంపుల్ అడ్రస్ వచ్చేసి Porumamilla Indian Oil petrol bunk left side వీధి ఉంటుంది. ఆ వీధిలోకి స్ట్రైట్గా వస్తే మీకు కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఒక పెద్ద అపార్ట్మెంట్ కనపడుతుంది అనమాట. అంటే అపార్ట్మెంట్ కనపడుతుంది. ఆ అపార్ట్మెంట్స్ బాగుంటాయి చూసేదానికి కూడా లుక్. ఆ అపార్ట్మెంట్స్ దగ్గరనే మళ్ళీ మీరు లెఫ్ట్ తీసుకొని వెళ్తే కనుక మీకు అక్కడే కనబడుతుంది అనమాట. కొద్దిగా ముందుకు వెళ్ళంగానే మీకు లెఫ్ట్లో కనబడుతుంది.
టెంపుల్ మాత్రం బాగుంది చూసేదానికి, సూపర్ వేరే లెవెల్ ఉంది. ఆ టెంపుల్ అనేది నేను నెక్స్ట్ ఎప్పుడైనా, నేను ఏమంటే నిన్న నాన్ వెజ్ తిన్నానని నేను వెళ్ళలేదు అక్కడికి. బట్ టెంపుల్లోకి నేను ఎప్పుడైనా నాకు టైం దొరికినప్పుడు నేను వెళ్ళి విజిట్ చేసి ఒక వ్లాగ్ చేసి నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. అక్కడనే మనకు మీకు చెప్పాను కదా వైఎస్ఆర్ స్టాచ్యూ అనేది, అది మాత్రం నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు. బట్ ఆయన సమాధి దగ్గర మాత్రం అలా చూశాను. బట్ ఆ తర్వాత నేను ఇక్కడ చూడడము, ఇలా నేను ఎప్పుడు వీడియో అదే స్టాచ్యూ అనేది ఎప్పుడు చూడలేదన్నమాట. ఇదో ఇక్కడ నుంచి మనము లెఫ్ట్ తీసుకుంటే కనుక లెఫ్ట్ సైడ్కి అలానే స్ట్రైట్గా కొద్దిగా ముందుకు వెళ్ళంగానే మీకు కనబడుతుంది అనమాట ఆంజనేయ స్వామి విగ్రహం అనేది కనబడుతుంది. ఆ విగ్రహం చూడగానే నా మైండ్ ఆంజనేయ స్వామి విగ్రహం మాత్రం వేరే లెవెల్ ఉంది, బాగుందన్నమాట. ఎంట్రన్స్లో బాగుంది చూసేదానికి కూడా. నేను వ్లాగ్ చేస్తూ ఉంటే వీడు ముందర డ్రైవ్ చేస్తూ నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు అనమాట. బట్ టెంపుల్ మాత్రం అవుట్ సైడ్ నుంచి చూసేదానికి వేరే లెవెల్గా ఉంది. నేను వచ్చి చూసినందుకు బాగా అనిపించింది అనమాట. వీడు నన్ను చూపించినందుకు, నేను వ్లాగ్ చేస్తున్నా అని నాకు సపోర్ట్ చేస్తూ నాకు వీడియో చూపిస్తున్నాడు. మీరు ఇక్కడ రైట్ సైడ్ గమనించినట్టయితే వైఎస్ఆర్ స్టాచ్యూ కనబడుతుంది. అలాగే మీరు బాగా గమనించండి వైఎస్ఆర్ స్టాచ్యూ. మీరు ఎక్కడైనా ఇలా చూసింటే కనుక కామెంట్ చేయండి నాకు. చూడండి టెంపుల్ అవుట్లుక్ మాత్రం బాగుంది అనమాట. దీనికి దగ్గర దగ్గర వచ్చేసి వీళ్ళు 2 crore ఖర్చు పెట్టారని అన్నాడు మా ఫ్రెండు. నాకు కరెక్ట్గా అంచనా తెలియదు అని చెప్పాడు. బట్ టెంపుల్ మాత్రం సూపర్ ఉంది. బట్ మేము వెళ్ళే సమయానికి అక్కడ టెంపుల్ క్లోజ్లో ఉండడం వల్ల మేము లోపలికి వెళ్ళలేదు. బట్ అది కాక నాన్ వెజ్ తిన్నామనేసి మేము వెళ్ళలేదు. బట్ వీడు అలానే కొద్దిగా ముందుకు తీసుకెళ్ళాడు అనమాట. దేనికి రా అని అడిగితే ఇక్కడ ఉన్న ప్లేసెస్ అంటే ఖాళీగా ఉన్న ప్లేసెస్ వచ్చేసి ఫ్లాట్లు అమ్ముతారనమాట. అవి ఒక సెంట్ వచ్చేసి అంకుల్ని కాదు, ఇక్కడ ప్లేసెస్ చూడండి, అంకుల్ ఏదో లండన్కి వెళ్తున్నాడు లేండి, వదిలేండి ఆయన్ని. ఇక్కడ ఒక ఫ్లాట్ సెంట్ వచ్చేసి 10 lakhs అంట ఈ టౌన్లో, పోరుమామిళ్ళ టౌన్లో అని అన్నాడు మా ఫ్రెండు. నాకు అంత క్లారిటీగా తెలియదు అని చెప్పాడు. బట్ I think ఉండొచ్చు అనుకుంటున్నా నేను, టౌన్లో 1 సెంట్ 10 lakh అంటే. అలాగే నెక్స్ట్ మనం ఇలానే మొత్తం ఆ ప్లేసెస్ అన్నీ, ఆ చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ చూపిస్తూ మొత్తం తీసుకెళ్ళారనమాట. బట్ అటు సైడ్ ఉన్న ఫ్లాట్స్ మాత్రం ఒక్కొక్క ఫ్లాట్ అక్కడ ఉన్న ప్లేసెస్ కాదు, ఖాళీ ప్లేసెస్ కాదు, కొద్దిగా ముందుకు వెళ్ళంగానే మనకు అపార్ట్మెంట్స్ కనబడుతున్నాయి కదా, ఆ అపార్ట్మెంట్స్ ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి బయట అవుట్ సైడ్ నుంచి చూసేదానికి మాత్రం సూపర్గా ఉన్నాయి.
Like a symphony of our memories. Nostalgia, don't you ever slip away. Oh, nostalgia, like a symphony of our memories.
బాగా గమనించినట్టయితే ఇక్కడ మనకు ఈ గుడికి లెఫ్ట్ సైడ్లోనే కళ్యాణ మండపం అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నారంట. అది నాకు క్లారిటీగా తెలీదు, కళ్యాణ మండపం అని చెప్పాడు. ఇక్కడ మీరు బాగా గమనించండి, లెఫ్ట్ సైడ్ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అనమాట.
I was a lonely silhouette, needed somebody to show the way.
నేను ఫస్ట్ దీన్ని చూడగానే, అవుట్ సైడ్ నుంచి చూడగానే నేను ఏదో I think Muslims వాళ్ళు కట్టేదని అనుకున్నాను.
Yeah, I was a heartbeat with no sound till you came around.
బట్ ఇక్కడ లోపలికి చూసిన తర్వాత నేను అర్థమైంది అనమాట, ఇది కళ్యాణ మండపం ఎంట్రన్స్ అని చెప్పాడు.
Yeah, you showed me colors, light in the darkness. You were the only thing I needed.
ఒక్కొక్క ఫ్లాగ్స్ మాత్రం వాళ్ళే ఉన్నాయి చూడండి, మీరే చూడొచ్చు.
Then we got older, but we stayed the same.
బయట సైడ్ నుంచి చూసేదానికి బాగున్నాయి అన్నమాట.
Swear that we never lost the flame.
అలానే ఇంకా అది ముగించుకొని వీళ్ళ ఇంటికి వెళ్దామన్నమాట. వీడు అక్కడ దాకా వీడియో తీసేసి అక్కడ ఆపేశాడు.
Nostalgia, you're an echo in my head.
ఎందుకంటే నెక్స్ట్ వ్లాగ్లో మీకు అక్కడ ఏం జరిగింది అనేది నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, ఎందుకు ఆపేశాడు, అక్కడ ఆ తర్వాత ఏమైంది అనేది.
Oh, nostalgia, like a symphony of our memories. Oh, nostalgia, don't you ever slip away. Oh, nostalgia, like a symphony of our memories. Oh.